ట్రంప్ మళ్ళీ కొత్త నాటకం మొదలుపెట్టాడు. ఐదు వందల శాతం టారిఫ్ అని చెప్పేసి ఒక కొత్త నాటకం మొదలుపెట్టాడు. కానీ మన భారత్ ఎప్పుడూ కూడా డిప్లొమాటిక్ రిలేషన్స్లో చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రపంచ దేశాల్లో కొంతమంది నీ కాళ్ళు ముక్త బాంచలని ముందుకెళ్ళిపోతే, మరి కొంతమంది రా యుద్ధానికి చూసుకుందాం అంటారు. మరి కొన్ని యుద్ధాలు కానీ లేకపోతే మరి కొన్ని విభేదాలు కానీ ఎలా ఉంటాయంటే అవంతట అవే కాలంతో సద్దుమణిగిపోతుంటాయి. కానీ వీళ్ళందరి దారి ఒక ఎత్తు అయితే భారత దారి ఇంకొక ఎత్తు అని చెప్పొచ్చు. ఎందుకనంటే భారత్ చాలా తెలివిగలమైన అడుగేసింది. ఇప్పుడు ఒక్క మాటలో చెప్పాలంటే ఆ ట్రంప్కి ఉన్న బలుపుని మొత్తం దించడమే కాకుండా భారత్ ప్రపంచ దేశాల ముందు నే మేము చాలా స్ట్రాంగ్ అన్నట్టుగానే నిలబడింది. అంటే ఒక పవన్ కళ్యాణ్ సినిమాలో ఎక్కడ నెగ్గాలో కాదురా ఎక్కడ తగ్గాలో తెలిసిన వాడే అసలైన వీరుడు అని ఒకటి ఉంటది కదా, ఒకటి అసలైన వాడని. సో అలాంటి ఒక సిచ్యువేషన్ జరిగింది. అదేంటో తెలుసుకుందాము. ఒక్కసారిగా ట్రంప్కి కూడా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళాడు. అదేంటో తెలుసుకుందాం. జస్ట్ ఫ్రెండ్స్ ఒక్క లైక్ ఇవ్వండి. లైక్ ఇచ్చినట్టయితే మేము ఎన్నో అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తాము. అలాగే అప్డేట్స్ కూడా కాదు, దాని వెనకాల ముందు ఉన్న అనాలిసిస్ అలాగే ప్రెడిక్షన్స్ కూడా మనం చాలా చక్కగా మాట్లాడుకుందాం. ఫస్ట్ బేసిక్ పాయింట్ ఏంటి అంటే, అమెరికా రష్యా ఆయిల్ కొనే దేశాల పైన ఎస్పెషల్లీ చెప్పాలి అంటే మన భారత్ పైనే వేసిందని చెప్పొచ్చు. ఎందుకంటే కంపెనీలు చాలా, అంటే ఇండియన్ కంపెనీలు రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుని దాన్ని రిఫైన్ చేసి, ఫర్ ఎగ్జాంపుల్ రిలయన్స్ ఇండియా ఉంది చూసారా, జామ్నగర్లో అతిపెద్ద రిఫైనరీ అనమాట, మన భారత్కే అతిపెద్ద రిఫైనరీ రిలయన్స్ ఇండియా. సో వాళ్ళు ఆ ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకుని రిఫైన్ చేసి మనకి తిరిగి అమ్మడం అలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఓకే, అయితే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే యాక్చువల్లీ ఇండియన్ పాలసీ ప్రకారం ఎక్కడి నుంచైనా ఆయిల్ కొనుగోలు చేసే హక్కు ఉంది, ఓకే, మన భారత్కి. కానీ మ్యాటర్ ఏమైందంటే ఇప్పుడు చాలా క్లియర్గా నన్ను ఎవ్వడు ఏం పీకలేడు అన్న ఒకే ఒక ఈగోతో, ఒక మాటలో చెప్పాలి అంటే అంటే మనం సాధారణంగా మనం తిరిగే ఊళ్ళలో కానీ మనం మాట్లాడుకునే భాషలో కానీ బలుపు అంటారు చూసారా, అటువంటిది చాలా ఎక్కువ ఉంది మన ట్రంప్కి. సో ఏం చేశాడంటే ఐదు వందల శాతం వేసేస్తానని చెప్పేసి ఒక బిల్ అయితే పాస్ చేశాడు. దాంతో మన భారత్కి ఇది చాలా గడ్డుకాలు. ఎందుకనంటే ఒక పక్క ఒక ఒక రకంగా చెప్పాలి అంటే అగ్రరాజ్యంతో ఎవరైతే గొడవ పెట్టుకున్నారో, ఇరాన్ అవ్వచ్చు, వెనిజులా అవ్వచ్చు, వాళ్ళు బాగుపడిన అంశాలు ఎక్కడ కనిపించడం లేదు. అన్లెస్ అండ్ అంటిల్ చైనా లాగా ఇంకా సూపర్ పవర్ దేశం అయితే తప్ప. ఎందుకంటే చైనా కూడా అది ముప్పే అమెరికాతో గొడవ. కానీ చైనా దగ్గర అఖండమైన భాండాగారం ఉంది, అదే రేర్ ఎర్త్స్ అన్నమాట. అటువంటి రేర్ ఎర్త్స్ అనేవి చైనా దగ్గర తప్ప మిగతా దేశాల దగ్గర లేదు. సో అక్కడ పిలక చైనా చేతుల్లో ఉంది. దానికి తోడు వాళ్ళు రోజు రోజుకి వాళ్ళ వాళ్ళకి వాళ్ళు పెంపొందించుకున్న స్కిల్స్ కానీ, వాళ్ళు ప్రపంచ దేశాలతో విడిపోతూ వాళ్ళ గొప్పగా ఎదిగిన విధానం కానీ వాళ్ళని ఈ రోజు ప్రపంచం ముందు అలా నిలబెట్టింది. అది మనం ఒప్పుకోవాల్సిన వాస్తవం. ఓకే, మ్యాటర్ ఏంటంటే ఇప్పుడు మన రిలయన్స్ ఇండియా ఉంది కదా, రిఫైనరీ, ఇది వాళ్ళు ఒక ప్రకటన చేశారనమాట ట్విట్టర్ ద్వారా, అంటే ఎక్స్ ద్వారా, ప్రెసిడెంట్ ఎక్స్ ద్వారా. ఏమని అంటే, మాకు గత మూడు వారాలుగా రష్యా దగ్గర నుంచి ఎటువంటి ఆయిల్ రాలేదు. ఓకే, రాలేదు. మేము ఇంకా జనవరిలో కూడా రష్యా దగ్గర నుంచి ఆయిల్ని ఎక్స్పెక్ట్ చేయటం లేదు అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. అంటే దాన్ని బట్టి అర్థం ఏంటి అంటే, మేము రష్యా దగ్గర నుంచి చమురును తగ్గించేసాము అని చెప్పేసి వాళ్ళు చెప్పడం అయితే జరిగింది. అంటే అది ప్రపంచ దేశాలకు తెలియాలి కదా, మెయిన్గా ట్రంప్కి తెలియాలి, లేకపోతే ఐదు వందల శాతం వేసేస్తున్నాడు అక్కడ టారిఫ్స్. అయితే ఇక్కడ భారత్ ఒక చాలా తెలివైన ఒక స్టెప్ తీసుకుంది. అది ఏంటి అంటే, అంటే మనకి ఎక్స్పీరియన్స్ జరుగుతున్నప్పుడే మన అడుగులు చాలా బలంగా పడుతుంటాయి ముందుకి. లేదంటే మనం మామూలుగా నడుస్తుంటే ఎదురు దెబ్బ తగిలితేనే కదా, ఇప్పుడు ఒక రాయికి సుత్తి దెబ్బ తగిలితేనే కదా అది శిల్పంగా మారేది. అలాగే మన భారత్ కూడా చాలా అద్భుతమైన ఒక నిర్ణయం తీసుకుంది. అదేంటి అంటే, మేము రష్యా దగ్గర నుంచి ఆయిల్ ఇంపోర్ట్స్ అనేవి తగ్గించాము, హండ్రెడ్ పర్సెంట్ తగ్గించేసాము. కానీ కానీ పూర్తిగా ఆపలేదు. అది కూడా చాలా క్లియర్గా, క్లిస్టర్ క్లియర్గా చెప్పడం అయితే జరిగింది మన భారత్. ఏమనంటే, ఇంకొక ఇంటర్నల్ పాలసీ కూడా మన భారత్ ఇప్పుడు తీసుకుంది. దేని గురించి అంటే, మేము ఏ దేశం నుంచి అయినా సరే ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి మించి ఆయిల్ని ఇంపోర్ట్స్ చేసుకోము. అంటే మీకు అర్థమవుతుందా? Actually two thousand twenty two నుంచి రష్యా దగ్గర ఆయిల్ చాలా చవకగా దొరుకుతుందని చెప్పేసి మన భారత్ ఇంపోర్ట్స్ని స్టార్ట్ చేసింది, ఆయిల్ ఇంపోర్ట్స్ని, క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ని. అయితే అప్పుడు సెవెన్ పర్సెంట్ ఉన్న క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్స్ ఇప్పుడు అంటే ఈ ఇయర్ అక్టోబర్ వరకు కూడా, ఈ ఇయర్ కాదు two thousand twenty five October వరకు కూడా దాదాపుగా చెప్పాలి అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ దాకా వెళ్ళిపోయింది అనమాట. సో ఇప్పుడు భారత్ ఏం చేసింది అంటే, ఎప్పుడైతే ఈ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ టారిఫ్స్ వచ్చేసిందో, రిలయన్స్ ఇండియా వాళ్ళు మాకు రావట్లేదు ఆయిల్ అని ఒక హెడ్డింగ్ పెట్టేశారు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, మన భారత్ ఏం చెప్పింది అంటే, మేము రష్యా దగ్గర నుంచి ఆయిల్ ఇంపోర్ట్స్ తగ్గించాము, గణనీయంగా పర్సంటేజ్ని మేము తగ్గించేసాము, కానీ మేము పూర్తిగా అక్కడి నుంచి అంటే ఆ రష్యా దగ్గర నుంచి ఆయిల్ని కొనుగోలు చేయటం ఆపము, just only twenty five percent వరకే మేము తీసుకుంటాము. అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు, అది టెన్ అవ్వచ్చు, ట్వెల్వ్ అవ్వచ్చు, థర్టీన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. సో అటువంటి పర్సంటేజ్ డీలప్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఏమవుతుంది, యుఎస్ నుంచి ఇంపోర్ట్స్ పెరిగాయి అన్నమాట. మీకు అర్థమవుతుంది కదా. అంతకు మునుపు ఫార్టీ పర్సెంట్ ఉన్న మన భారతదేశపు రష్యా అంటే ఇంపోర్ట్స్ రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ అవి తగ్గించి మిడిల్ ఈస్ట్ నుంచి అలాగే యుఎస్ నుంచి ఈ లాస్ట్ ఇయర్ అక్టోబర్ నుంచే పెంచడం అయితే జరిగిందనమాట ఇంపోర్ట్స్. అంటే ఇక్కడ ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు తగ్గించేసి అక్కడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పెంచడం అయితే జరిగింది. దీంతో అక్కడ ట్రంప్ అయితే శాంతించాడు, కానీ పూర్తిగా అంటే జీరో చేసేయాలి, రష్యా దగ్గర నుంచి ఎటువంటి ఇది కొనుగోలు కొనుగోలు చేయకూడదు అని చెప్పి ఇంకొకటి ఏదన్నా ఇంట్రడ్యూస్ చేస్తే మళ్ళీ భారత్ అది చాలా పెద్ద విషయం. కాకపోతే భారత్ మాత్రం మేము ఇంకా ఇప్పుడు రష్యా రష్యా దగ్గర నుంచి మేము తగ్గించేస్తున్నాము అని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ప్లస్ ఇక్కడ ట్రంప్ శాంతించే ఇంకొక విషయం ఏంటంటే అక్టోబర్ వరకు కూడా దాదాపుగా పర్ డే వచ్చేసరికి ఫైవ్ పాయింట్ ఫోర్ నుంచి five point seven five lakh barrels import చేసుకునేది రష్యా నుంచి మన భారత్. కానీ ఇప్పుడు ఏం జరిగిందంటే అంటే ఈ డిస మొన్న వెళ్ళిన డిసెంబర్లో అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ డిసెంబర్లో only one lakh one point two lakh barrels మాత్రమే ఇంపోర్ట్ చేసుకుందనమాట. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది అంటే మన భారత్ రెండు వైపులా సాటిస్ఫై చేసింది. సెవెన్ పర్సెంట్ నుంచి ఫార్టీ పర్సెంట్కి హైప్ చేసిన మన భారత్ మళ్ళీ ఇప్పుడు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కన్నా మేము తక్కువే తీసుకుంటున్నాము. అసలు మాకు దాదాపుగా వన్ మంత్ నుంచి రిఫైనరీస్కి ఆయిల్ అనేది ఇంపోర్ట్ అవ్వలేదు అని చెప్పి అక్కడ అమెరికాకి శాంతింపు చేసింది అనమాట. అయితే రాత్రికి రాత్రే ట్రేడ్ డీల్స్ అనేవి మారాయి కదా. ఇప్పుడు ఇంకొక మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ మన భారత్ ఇంకొక పెద్ద విషయంలో ఇంకొక పెద్ద నిర్ణయం తీసుకోబోతుంది. అదేంటి అంటే ఇప్పుడు ఆయిల్కి సంబంధించి అక్కడ ట్రంప్ ఫైవ్ హండ్రెడ్ పర్సెంట్ వేస్తానంటున్నాడు కదా. ఇప్పుడు ఆయిల్ విషయంలో మన భారత్ రష్యా దగ్గర నుంచి చాలా వరకు గణనీయంగా అంటే ఒక ఫైవ్ టు సెవెన్ పర్సెంట్ మళ్ళీ ప్రీవియస్ ట్రేడ్ ట్రాన్సాక్షన్స్ లాగా తీసుకొచ్చి మన భారత్ ఇప్పుడు రష్యాతో డిఫెన్స్ డీల్స్, వేరే వేరే మిలిటరీ డీల్స్ ఇలాంటి డీల్స్ పెట్టుకుంటుంది అనమాట. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక దారి నుంచి ఇంకొక దారిని మళ్ళించిందే తప్ప ఇక్కడ ట్రంప్కి అంటే ట్రంప్ దగ్గరేమో ఎస్ మేము మీరు చెప్పినట్టే చేసాము, మీకు మాకు ఎందుకు గొడవలు, we will maintain our diplomatic relations అని చెప్తూనే మరోవైపు రష్యాతో పెట్టుకోవాల్సిన డీల్ పెట్టుకుని చాలా అద్భుతంగా రాణించిందనమాట. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే ఇప్పుడు ఇప్పుడు ఇంకొక పాయింట్ ఏంటంటే, వెనిజులాని బలవంతంగా ఈడ్చుకొని తీసుకెళ్ళినప్పుడు ప్రపంచ దేశాల్లో ఒక్క దేశం కూడా ట్రంప్ని ఆపలేకపోయింది. మరోవైపు డెన్మార్క్ మీద కూడా నేను నా జులుం చూపిస్తాను అన్నప్పుడు కూడా కనీసం వాళ్ళ నాటో దేశాలు కూడా ఏంటిది అని కనీసం వాయిస్ రైజ్ చేయలేకపోయింది. సో ఇలాంటి సమయంలో మన భారత్ అమెరికాతో గొడవ పెట్టుకునే బదులు కూడా ఇటువంటి డిప్లొమాటిక్ డెసిషన్ తీసుకోవటం వల్ల మన భారత్ ఆర్థిక